వరంగల్ తూర్పు నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే నన్నపనేని నరేందర్ నివాసం ముందు మాజీ ఎమ్మెల్సీ కవితకు కోర్టు మంజూరు చేయడంతో BRS నేతలు బాణసంచ పేర్చి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే నన్నపనేని నరేందర్, BRS కార్పొరేటర్లు రవిదిడ్డి కుమారస్వామి, నాయకులు దుబ్బా శ్రీనివాస్, విజయ్, బుజ్జూరి రవి, మరుపుల్ల గౌతమ్ తదితరులు పాల్గొన్నారు. మాజీ ఎమ్మెల్యే నరేందర్ మాట్లాడుతూ ఎమ్మెల్సీ కవితపై ఈడీ విచారణలో బెయిల్ మంజూరే బయటికి వస్తున్నారని మాజీ ఎమ్మెల్యే నన్నపనేని నరేందర్ అన్నారు.
తెలంగాణ జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం.
నాయకత్వం, నాయకత్వం, నరేంద్ర నగర్ నాయకత్వం.
రాజేష్ కథకంటే మేము ఏడ ప్రోగ్రామ్ పెట్టినా ఒక బుజ్జిపల్లని పంపుతాడు, లేకుంటే ఇంకోళ్ళని పంపుతాడు, వాళ్ళే పంపుతాడు కదా. తీసిలా?
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం, నరేంద్ర గారి నాయకత్వం, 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 కవితక్క గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
శాసన మండలి సభ్యురాలు, తెలంగాణ జాగృతి నేత అధ్యక్షురాలు, తెలంగాణ కోసం పద్నాలుగేళ్లు పోరాటం చేసి తెలంగాణ సాధించుకొని బంగారు తెలంగాణ దిశగా పది సంవత్సరాలు ప్రభుత్వాన్ని నడిపినటువంటి నేత, ఉద్యమ నేత, తెలంగాణ గాంధీ కేసీఆర్ గారి యొక్క బిడ్డ మా కవితక్క ఈరోజు కడిగిన ముత్యంలా జైలు నుండి బయటికి వస్తున్నది.
శివ కొంచెం కిందకి ఓకే, బస్ బస్.
ఈరోజే సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేయడం జరిగింది. మంజూరు చేస్తే నిజంగా ఈ నూట యాభై మూడు రోజులలో గడిచిన పరిస్థితులను అన్నింటినీ ఒకసారి గుర్తు చేసుకుంటే భారతీయ జనతా పార్టీ
శివ కొంచెం ఇటు జరుపు, కొంచెం
మీరు కనుక అప్రూవర్గా మారితే మీ కూతురుకు బెయిల్ ఇస్తామని చెప్పి ఆశ చూపడం, దానికి సోదరి కవితక్క త్రోసిపుచ్చి తెలంగాణ రాష్ట్రంలో BRS పార్టీ కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, ప్రజలు కానీ వారందరి కోసం ధర్మం ఏ విధంగా చెప్తే ఆ విధంగా తప్ప నేను వెనకాడక లేదు, వెనకకు పోయేది లేదని చెప్పి వారు చెప్పడం జరిగింది.
ఇంకొంచెం జరుపు.
దీనిలో భాగంగానే ఈరోజు సుప్రీంకోర్టు బెయిలిస్తూ ఈడీకి చివాట్లు పెట్టడం కూడా జరిగింది. మరి ఆషామాషి కాదు, మీరు త్వరగా ఎందుకు ఈ కేసును త్వరితగతిగా ఎందుకు సార్ట్అవుట్ చేయడం లేదు, ఎందుకు ఈ డిలే చేస్తున్నారు, మీ దానికి గల కారణాలు ఏందని కూడా ఈరోజు నిలదీయడం జరిగింది. బెయిలిస్తూ ఈ విధమైనటువంటి ప్రశ్నలు సంధించడం జరిగింది. అదే కవితక్క కూడా ఈరోజు ఈడీని కూడా నేరుగా ఇది కేసులో నేనున్నానా లేకుంటే ఏ విధమైన ఆరోపణలతోటి మీరు నన్ను అరెస్ట్ చేసిల్లని కూడా నేరుగా ఈరోజు వారు ప్రశ్నించడం జరిగింది. మేము ఒకటే అడుగుతున్నాం, ఈరోజు కేసీఆర్ గారిని ఫేస్ చేయలేక, కేసీఆర్ యొక్క నాలెడ్జ్ని తట్టుకోలేక, వారి యొక్క నాయకత్వాన్ని తట్టుకోలేక కుటుంబ సభ్యుల మీద అక్రమమైనటువంటి కేసులు వాస్తవానికి.